మా అమ్మగారు ఫోన్ ఇస్తారా? ఏ కుర్చీలు తీయకూడదు.
చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, తండ్రి గతించిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా తండ్రి సజీవ లెక్కలో ఉంచి తండ్రి నీ సన్నిధిని చేరుకొని కొన్ని మాటలు మేము ఆలోచించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి మీ సన్నిధిలో ఇంకా మంచి మాటలు నేర్చుకుని తండ్రి ఆ మాటల ద్వారా మేము ప్రవర్తించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేసి తండ్రి వించున్న వాక్యం మా హృదయమందు విత్తబడి వాటి ద్వారా మేము ఫలించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మాని అడుగుతున్నా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఇప్పటి వరకు కూడా అనేక విషయాలు మనం నేర్చుకున్నాము. ఇప్పుడు క్రైస్తవుల సంఘంలో ఎవరినైనా అడిగామనుకోండి, క్రైస్తవుల్లో చాలామంది మన క్రైస్తవులే ఏమంటే సువార్త చెప్తే సరిపోద్ది కానీ నీ సబ్జెక్ట్ ఎందుకు అంటారు,
అవును,
అవునా కదా? అసలు ఎవరు ఎవరు సబ్జెక్ట్ అంటే ఇష్టం ఉండదు క్రైస్తవులు. క్రైస్తవులు ఎవరికి కూడా అసలు సబ్జెక్ట్ అవసరం లేదు అనే మాట చెప్తారు.
సబ్జెక్ట్ అసలు ఇష్టం ఉండదు.
ఉదాహరణకి చాలామంది మన తల్లిదండ్రుల గురించి చెప్పినప్పుడు మీ నాన్నగారు చాలా కష్టపడ్డారు అంటారు, అవునా కదా? అందరూ చెప్తారు కదా, మీ నాన్నగారు బాగా కష్టపడ్డేవాడు అని అని అంటారు.
బాగా కష్టపడ్డాడు.
ఓకే, అందరూ అందరికి చెప్పే విషయం ఇది. తర్వాత మనం వెళ్ళేదన్న నాన్నగారు చేసిన పని మనం చేస్తున్నాం అనుకోండి, ఎలా అనిపిస్తుంది? అయ్యో ఈ ఈ పని నేను చేయలేకపోతున్నా, మా నాన్నగారు ఎలా చేశారు అంటే మనం ఎక్స్పీరియన్స్లోకి వెళ్తున్నాం, అవునా కదా?
ఎలా చేశారు? ఉమ్, అవును.
అంటే నాన్నగారు నాన్నగారు కష్టపడారంటే ఓకే, మనకి పెద్దగా ఎక్కదు, ఎక్కుద్దా?
ఎక్కదు. అదే పని మనం ఎక్కదు.
కానీ అదే పని మనం చేసామనుకోండి, అవునా కదా? ఉదాహరణకి మా నాన్నగారు ఉన్నప్పుడు ఇంటికాడ నుంచి పొలం వరకు నడిచి వెళ్ళేవాళ్ళు, ఉత్తినే వెళ్ళేవాళ్ళ?
ఏదోటి
ఇక్కడ దాంట్లో ఎరువు కావాలనుకోండి, పొలంలో ఎరువు కావాలి, ఎరువు బస్తా ఎంత బరువు?
మో మోసుకెళ్ళేవాళ్ళు యాభై కేజీలు
యాభై కేజీలు. ఇప్పుడు మనం ఎలా పట్టుకెళ్తున్నాం? సైకిల్ మీదో బండి మీదో ఆటోలోనో
బండి మీద
పట్టుకెళ్తాం.
పట్టుకెళ్ళిపోతున్నాం. ఇప్పుడు నాన్నగారు కష్టపడ్డారన్న సంగతి మనకు తెలుసు, ఎవరో చెప్పారు విన్నాం.
మనం ఎత్తుకెళ్తే
కానీ ఇప్పుడు మనం పట్టుకెళ్తే, అవునా కదా?
అప్పుడు తెలుస్తుంది.
అంటే పౌలు గారు చాలా బాగా సువార్త చేశారు, బాగా ప్రకటించారంటే మనకి ఓకే. కానీ ఇప్పుడు ఇదంతా చూస్తే ఎలా అనిపిస్తుంది?
అమ్మో,
మనం సంఘంలో కూర్చోడానికే,
కష్టప
అవునా కదా?
కష్టం
ఈ ఆలోచన వస్తుందా లేదా?
ఇబ్బంది పడేవాళ్ళు.
వస్తుంది వస్తుంది.
సో సబ్జెక్టు తెలిస్తేనే కొంచెం మన విశ్వాసంలో ముందుకెళ్తాం.
అవునవును.
సబ్జెక్ట్ తెలియకపోతే
ఒకటే
ఏదో వస్తున్నాం అంతే, అవునా కదా? అయితే అపోస్తులు ఎలా సంఘంలో ఉన్నారండి?
కూర్చో కూర్చో.
ప్రార్థన ఎందును,
రొట్టె విరుచుట
రొట్టె సహవాసం
రొట్టె విరుచుట ఎందును, సహవాసం ఎందును
సహవాసమందును ఎడతెగక.
ఎడతెగక యుండుదురు.
ఎడతెగక ఉన్నారు.
నాలుగోది ఉంది వాక్యం.
అవునా కదా?
ప్రార్థన చేయటం ఎడతెగక
ప్రార్థన చేయటం ఎందు కూడా ఎడతెగక ఉన్నారు. మరి సహవాసం ఎందు ఎడతెగక ఉండటం ఏంటి?
ఎప్పుడు మానక.
ఓకే, చర్చికి వస్తున్నామండి, సహవాసం చేస్తున్నాం, అవునా కదా? మరి సహవాసంలో లేకపోతే, సహవాసం ఇప్పుడు చర్చికి వచ్చాము, కంటిన్యూస్గా ప్రార్థన చేసాం, ప్రార్థన చేస్తున్నాం, వాక్యం నేర్చుకుంటున్నాం, వింటున్నాము, సంఘానికి వస్తున్నాం, మళ్ళీ సహవాసం ఏంటి మళ్ళీ? అర్థమైందండి? సహవాసం చేయకపోతే ఏమవుద్ది? అసలు సహవాసం అంటే ఏంటి? అవునా కదా? వచ్చామండి, కూర్చున్నాము, మనందరం వచ్చాం కదా సంఘంలోకి, వచ్చే కూర్చున్నాము, వచ్చి ప్రార్థన చేసుకున్నాము, వాక్యం విన్నాము, ఇక్కడ ఏమైనా పని ఉంటే పరిచయం చేసుకుని వెళ్ళిపోయాం. మరి సహవాసం చేయడం ఏంటి? అవునా కదా? సహవాసం అంటే ఎలా చేయాలి? అవునా కదా? ప్రసాద్ గారిని కోడేశ్వర గారు చాలాసార్లు చెప్పాడు, బైబిల్ మొత్తం ఒక పిండితే ఏమొస్తుందంట?
ప్రేమ వస్తుంది.
ప్రేమ అంట. అవునా కదా? ప్రేమ. సో ఆ ప్రేమ ఇప్పుడు క్రైస్తవులు ఎక్కువగా మాట్లాడేది ఏంటంటే ప్రేమ. ఈ ప్రేమ లేకపోతే ప్రార్థనకు వస్తున్నాం, వాక్యం వింటున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, సంఘంలో పనులు చేసి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ప్రేమ లేకపోతే?
వ్యర్థం.
ఒకసారి సహవాసం గురించి ఏం చెప్తున్నాం ఒకసారి మనం ఒకసారి ఒకటో యోహాను సువార్త, యోహాను పత్రిక ఒకటో యోహాను ఒకటి ఐదు.
మేము ఆయన వలన
మేము ఆయన వలన విని,
విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా,
ఎవరి వల్ల విన్నారంటే వీళ్ళు?
మేము విని
ఆయన వలన విన్నారంట.
క్రీస్తు
యేసుక్రీస్తు వల్ల మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, అంటే యేసుక్రీస్తు ద్వారా విన్నారు, ఏదో వర్తమానం విన్నారు.
వర్తమానం దేవుడు వెలుగై ఉన్నాడు.
సో ఆ వర్తమానాన్నే మేము ప్రకటిస్తున్నాం. అంటే ఏం చేస్తున్నామంటే ఆ వర్తమానం మేము ఇవ్వట్లేదు, ఎవరు ఇస్తున్నారు? మేము ఎవరి దగ్గర అయితే విన్నామో ఆయన ఇచ్చాడు వర్తమానం. ఆయన ఇచ్చిన వర్తమానాన్ని మేమేం చేస్తున్నాం? ప్రకటిస్తున్నాం. ఆ వర్తమానం ఏంటి?
దేవుడు వెలుగై ఉన్నాడు.
దేవుడు వెలుగై ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే అండి, దేవుడు వెలుగై ఉన్నాడు.
వెలుగై ఉన్నాడు.
అంటే వెలుగై ఉన్నాడు అంటే అర్థం ఏంటి? ఆయన ఆయనలో ఏం లేదు, చీకటి లేదు.
చీకటి లేదు, పాపం లేదు,
అవునా కదా? ఇప్పుడు వరకు ఏమనిపించింది అంటే చీకటి లేదు అనగానే ఇప్పుడు కూడా సార్ చెప్పేశారు ఏమని?
పాపం
పాపం లేదని. ఏం లేదు?
పాపం లేదు.
పాపం లేదు.
పాపం లేదు అంటే చీకటి లేదు. తర్వాత
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
ఆయనతో కూడా చెప్పుకొని ఆ, ఆ, ఆ. ఇక్కడ ఒక మాట చెప్తున్నారు చూడండి, ఆయనతో కూడా సహవాసము గలవారమై చె- సహవాసము గలవారమని. అంటే మనం ఎవరితో సహవాసం చేస్తున్నాం?
చెప్పుకొని
ఇక్కడ సంఘంలోకి వచ్చి ఎవరితో సహవాసం చేస్తున్నాం?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు సహవాసం చేస్తున్నాం. అంటే ఎవరితో సహవాసం చేసినట్టు? వెలుగుతో సహవాసం చేస్తున్నాం అని. అంటే పాపముతో చేయట్లేదని, అంతేనా? అంటే యేసుక్రీస్తుతో సహవాసం చేస్తున్నాం, అది చెప్తున్నారు అక్కడ. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని మనం ఏమని చెప్పుకుంటున్నాం అంటే మేము యేసుక్రీస్తుతో సహవాసం చేస్తున్నామండి. ఫస్ట్ ఈయన ఏం చెప్పి వీళ్ళు ఏం చెప్పారంటే ఆయన వలన విన్న వర్తమానం అన్నారు. ఎవరి వలన?
యేసుక్రీస్తు
వెలుగు వలన విన్న వర్తమానం. వెలుగు వలన విన్న
వర్తమానం
వర్తమానం.
వర్తమానం. ఆ వెలుగు ఏదైతే వర్తమానం చెప్పమందో ఆ వర్తమానమే మేము చెప్తున్నాం. ఆ వర్తమానంలో ఏముంది?
దేవుడు
దేవుడు వెలుగైనాడు అనుకొని మనం వచ్చాం ఆయన దగ్గరికి. మనం ఎక్కడ ఇక వెలుగులోకి వచ్చిన మనం ఏం చెప్తున్నాం అంటే ఏం చెప్తున్నాం?
ఆయన ఆయనతో కూడా
ఆ మనం ఆ వెలుగుతో సహవాసం చేస్తామని చెప్పుకుంటున్నాం. అర్థమైందండి? సహవాసం చేస్తున్నాం అని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధ అబద్ధమాడుచు ఆ, సత్యమును
సత్యమును జరిగి
జరిగింపక ఎందుము
జరిగింపక యుందుము. అంటే సహవాసం చేస్తూ, అంటే యేసుక్రీస్తు సహవాసం చేస్తూ, అర్థమైందండి? సహవాసం చేస్తున్నాం అని అబద్ధం చెప్పుకుంటున్నాం, అంతేగా అర్థం అక్కడ. మరోసారి చూడండి, ఆయనతో కూడా సహవాస గలవారమని చెప్పుకొని, కొంతమంది అంటారు కదా, చెట్టు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటాం అంటారు కదా, ఆ విధంగా చెప్తున్నాడు అనమాట.
కాయలు అమ్ముకో
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల, అంటే సహవాసం చేయడం అంటే ఏంటి?
చీకటిలో నడిచిన
సహవాసం అంటే అంటే వెలుగు ఉంటే వెలుగు కలిగి ఉండాలి, అంతేగా సహవాసం అంటే.
పాపం చేయ సహవాసం.
ఆయన ఏమన్నా ఫస్ట్ స్టార్టింగ్ ఏమన్నా, ఆయన వెలుగై ఉన్నాడు, వెలుగై ఉన్న వానితో మీరు సహవాసం చేస్తూ మీరు వెలుగుగా ఉండాలి, కానీ అబద్ధమాడి చీకట్లో ఏమన్నారు?
పత్రిక.
అబద్ధమాడుచు సత్యము జరిగింపకుందురు. సత్యం జరిగించట్లేదంటే అర్థం ఏంటి?
వాక్య ప్రకారం చీకటిలో నడుస్తుంది.
చీకట్లో నడుస్తున్నారని. ఫస్ట్ మీరు సహవాసంలో ఉన్నారు. మనం అదే దాని మీద వచ్చింది మనం.
అవును.
అంటే అసలు వీళ్ళు సహవాసం ఎలా చేశారనేది, అపోస్తులు సహవాసం ఎలా చేశారు? సంఘంలోకి వచ్చారు, వాక్యం విన్నారు, ప్రార్థన చేసుకున్నారు, ఆరాధన చేశారు, పాటలు పాడుకుని సహవాసం ఎలా చేశారు,
సహవాసం ఎలా అపోస్తలులు సహవాసం ఎలా చేశారు?
అంతేనా?
అంతే.
అదే చెప్తున్నా ఇక్కడ, మేము ఏదైతే వర్తమానం ఆయన వల్ల విన్నామో ఆ వర్తమానం ఏంటంటే ఆయన వెలుగు. సో ఆ వెలుగులో మీరు సహవాసం చేస్తున్నారు. సహవాసం చేస్తున్నారని చెప్పుకొని అబద్ధం ఆడుతున్నారు. కానీ మీరు ఏం జరిగిస్తున్నారంటే అసత్యాన్ని జరిగిస్తున్నారు.
పాపాన్ని జరిగింది,
అంటే వెలుగులో ఉన్నాం అనుకొని చీకట్లో నడుస్తున్నారు, అంతేగా, అంతేనా?
పాపాన్ని జరిగింది.
అయితే ఆయన వెలుగునున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల, అంటే ఆయన వెలుగులో ఉన్నాడు, మనం కూడా ఏం చేయాలి?
వెలుగులో నడవాలి.
వెలుగులో నడిచిన ఎడల మన అన్య అన్యోన్య సహవాసం గలవారమై యుందుము.
సత్యం
అన్యోన్య సహవాసం అంటే ఏంటి ఇప్పుడు?
పాపం చేయకుండా
అన్యోన్య సహవాసం అంటే ఇక్కడ కంప్లీట్గా ఇక్కడ ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటి? ఆయన వెలుగులో నడుస్తున్నాడు, మనలో వెలుగు కూడా నడవటమే అన్యోన్య సహవాసం.
మనం కూడా వెలుగులో నడవాలి. అన్యోన్య సహవాసం
అర్థమైందండి? సంఘంలో వచ్చినప్పుడు మాత్రమే జరిగించేది ఇది.
కుదరదు, రోజు ఉండాలి.
అన్యోన్య మన మనకేమర్థమైంది? అపోస్తులు అన్యోన్య సహవాసం గలవారై ఉన్నారు అని అర్థమైంది. అదే అన్యోన్య సహవాసం అనేది ఎక్కడ కలిగి ఉన్నాం? సంఘంలోనే కలిగి ఉన్నాం అనుకున్నాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ?
అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. ఆయన వెలుగు
అంటే ఎప్పుడు కూడా ఆయన వెలుగులో నడుస్తూ ఉంటే మనం ఏం జరిగించినట్టు?
అన్యోన్య సహ
అన్యోన్య సహవాసంలో కొనసాగుతున్నట్టు, అంతే కదా. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రతి రక్త ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
మనలను పవి పవిత్రులుగా చేయును.
ఇక్కడ ఒక పాయింట్ విషయం, ఒక కొత్త విషయం చెప్తున్నాడు. ఏమిటంటే ఆయన వెలుగై ఉన్నాడు, కానీ మనం అబద్ధం ఆడుతున్నాం. ఏమని? మనం వెలుగులో ఉన్నాం అని సహవాసం చేస్తున్నాం అని, అంతేనండి. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే మనం ఎప్పుడైతే సహ సహవాసం అనేది చేస్తూ ఉన్నామో మనం ఏమనుకున్నాం? మీరు బాప్తీసం తీసుకోండి, మీకు పాప క్షమాపణ వచ్చేస్తుంది, రక్షణ వచ్చేస్తా అన్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు?
అన్యోన్య సహవాసం
అన్యోన్య సహవాసం చేస్తున్నప్పుడు, అర్థమైందండి? అన్యోన్య సహవాసం చేస్తున్నప్పుడు అప్పుడు అన్నట్టు చూడండి, గలవారమై ఉందుము అప్పుడు అప్పుడు అన్నట్టు చూడండి, అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మన పవిత్రుగా ఎప్పుడు చేస్తుంది? వెలుగులో ఉండి వెలుగులో వెలుగుతో సహవాసం చేస్తూ, అన్యోన్య సహవాసం అంటే ఈ విధంగా అన్యోన్య సహవాసం చేస్తూ నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఏం ఏం జరుగుతుందంట?
అన్యోన్య అన్యోన్య సహవాసం ప్రతి పాపం
అప్పుడు మన అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
చేయును.
అంటే ఇప్పుడు ఎప్పుడు పవిత్రులు అవుతున్నాం మనం?
అన్యోన్య సహవాసం కలిగినప్పుడు చేసినప్పుడు
వెలుగుతో సహవాసం చేసినప్పుడు. అర్థమైందండి? సహవాసం అంటే ఎంత ఉంది ఇప్పుడు? సహవాసం అంటే ఇప్పుడు సహవాసంలో కొనసాగుతున్న వాళ్ళకే ఒక మంచి పాయింట్ ఉంటుంది, మీ సొంత రక్షణ కొనసాగించుడి.
ప్రతి కొనసాగించుడి.
ఏంటంట?
సొంత రక్షణ
సొంత రక్షణ. ఇంకొక విషయం చెప్తూ ఉంటాడు, పరుగు పొందేందుకు ఓపికతో పరిగెత్తాలి.
పరిగెత్తాలి.
సొంత రక్షణ, పరుగు పందెం. ఇప్పుడు సొంత రక్షణ అన్నాం కానీ ఇప్పుడు ఉదాహరణకి నేను క్రికెట్ ఆడుతున్నా, ఎంతమంది ఉంటారు క్రికెట్ టీంలో?
పదకొండు మంది.
పదకొండు మంది, అవునా కదా?
యునైటెడ్ కాబట్టి
పన్నెండు మంది అనుకోండి, లేకపోతే పన్నెండు మంది పక్కన పెడతారు.
ఆ, ఆ.
ఇప్పుడు ఎవడైనా డ్యామేజ్ అయింది అనుకోండి, ఎవరికైనా ఇబ్బంది అయింది అనుకోండి, ఇందులో పదకొండులో పన్నెండోడు ఎంట్రీ ఇస్తాడు.
ఉమ్. ఆ, ఆ.
ఆ, ఇస్తాడు ఇస్తాడు.
ఇస్తాడా లేదా? అర్థమైందండి? ఇప్పుడు పరుగు పందెం నేను పరిగెడుతున్నాను అనుకో, నాకు ఏదన్నా ఇబ్బంది అయింది అనుకో, నాకు ఎవరన్నా పెడతారా?
పన్నెండు పన్నెండు
పెట్టరుగా, పెట్టరు.
పెడతారా?
పెట్టదు కదా పేపర్లో.
అంటే నీ పరుగు నువ్వే పరిగెట్టాలి.
ఉమ్.
అర్థమైందండి? అంటే నీ నీ రక్షణ ఎవడు కొనసాగించాలి?
ఎవరిది వాళ్ళే కొనసాగింది,
మనమే
నువ్వే కొనసాగించుకోవాలి. పక్కన ఇంకో నా రక్షణ ప్లేస్లో నేను నేను వచ్చేదాకా చర్చిలో నా బదులు ఇంకొకరిని కూర్చోబెడుతున్నానండి అంటే కుదిరిద్దా ఏమండి?
కుదరదు, కుదరదు.
అందుకే నీ సొంత రక్షణనే. ఇప్పుడు చాలా మంది ఉంటారండి ఇంటికాడ పనిచేసేవాళ్ళు. భర్తకి భోజనం ఎవరు పెడతారు?
భార్య పెట్టింది
ఎందుకని?
సొంతం కాబట్టి
అవునా కదా? అలాగే ఎవరి రక్షణ వాళ్ళే కాపాడుకోవాలి, ఎవరి పరుగు
వాళ్ళే పరిగెత్తాలి.
వాళ్ళే
వాళ్ళే పరిగెట్టాలి. నా బదులు ఇంకోటి పరిగెడతానని పెట్టుకోవడం కుదరదు. అంటే సహవాసంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఏమవుతుంది? పవిత్రుడు అవుతావు. సహవాసంలో వెలుగుతో సహవాసం చేసినప్పుడే నువ్వు ఏమవుతావు? మనము పాపము లేనని
చెప్పుకున్న ఎడల
పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనలను మనమే
మోసపుచ్చుకొందుము.
అబద్ధకునిగా చేయు,
మనలో మనం పాపం లేదనుకుంటే ఏమని ఏమొస్తుంట?
మనల్ని మనమే మోసం చేసుకో.
అబద్ధకునిగా
మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం అనమాట. ఆయనలో వెలుగు వెలుగు అయినా దానిలో ఏం లేదు,
చీకటి లేదు,
పాపం లేదు, చీకటి లేదు.
చీకటి లేదు. కానీ మనలో చీకటి ఉంది. ఏమని ఏమని చెప్పుకుంటున్నాం? మనల్ని మనమే
మోసం చేసుకో.
మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం అంటండి.
మనలో సత్యం ఉండదు, ఉండదు.
మనలో సత్యము ఉండదు. మన సత్యం లేకుండా ఏం చేస్తున్నాం అంటే సహవాసంలో ఉన్నాం అని చెప్పుకుంటున్నాం. తర్వాత మన తర్వాత
మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
మనం ఇలా ఉన్నా కూడా, మన సహవాసంలో ఉన్నా కూడా ఏం లేదంటే మనలో మనకి వాక్యం లేదు. అదే యోహాను పత్రిక రెండు తొమ్మిది చూడండి.
వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు
వెలుగులో ఉన్నానని
ఆ వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు
తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
ఇప్పుడు చీకట్లో ఎవరున్నారు చెప్తున్నారు. ఎవరండి?
సహోదరుని ద్వేషించువాడు
సహోదరుని ద్వేషించి
ఉమ్.
వాడు వాడు చీకటిలో ఉన్నాడు,
ప్రతివాడు
ద్వేషించబడ ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
వెలుగులో నన్ను చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు.
ద్వేషించువాడు ఇప్పటి వరకును
చీకటిలోనే ఉన్నాడు.
సహవాసం అంటే ఏంటి అర్థమైంది ఇప్పుడు?
ఏమండి, వెలుగులో ఉన్నానని చెప్పుకొనుచు అంటే, వెలుగులో ఉన్నానంటే యేసుక్రీస్తులో ఉన్నానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకు చీకటిలోనే ఉన్నాడు.
సహవాసం.
చీకటిలో ఉన్న వాళ్ళు ఎవరు ఇప్పుడు?
పాపంలో ఉన్నవారు,
సహవాసంలో లేని వారు ఎవరు ఇప్పుడు చెప్పండి నాకు.
చీకట్లో ఉన్నవారు, సహవాసంలో లేనివారు,
చీకటిలో ఉన్నవారు ఎవరు?
సహోదరు సహోదరుని ద్వేషించువాడు
చీకటిలో ఉన్న సహోదరుని ద్వేషించేవారు.
ద్వేషించేవారు,
ఇప్పుడు చర్చికి వచ్చిన తర్వాత, మనం వాక్యం విన్న తర్వాత, ప్రార్థన అన్నీ చేసుకున్న తర్వాత సహోదరుని ద్వేషిస్తున్నాం అంటే ఎక్కడ ఉన్నట్టు?
చీకట్లో ఉన్నారు,
చీకటిలో ఉన్నట్టు.
పాపంలో ఉంది.
అంటే చీకటి అంటే ఏమో ఇప్పుడు చీకటి అంటే ఏం చెప్పొచ్చు ఇప్పుడు?
పాపము, సహవాసం,
పాప
సహోదరుని ద్వేషించేవాడు చీకటిలో,
ద్వేషి
ద్వేషించేవాడు. ఆ.
చీకటిలో ఉన్నాడని చూ చెప్తున్నాడు చూడండి అక్కడ తొమ్మిదో వచనం మరొకసారి చదవండి.
ఉమ్. వెలుగులోనున్నానని చెప్పుకొనుచు
అంటే వెలుగులో ఉన్నానని చెప్పుకుంటున్నాడు ఫస్ట్. నేనే ఎక్కడున్నాను?
వెలుగులో ఉన్నాను,
వెలుగులో ఉన్నానని చెప్పుకున్నాడు ఫస్ట్.
తన సహోదరుని ద్వేషించువాడు
తన సహోదరుని ద్వేషించువాడు
ఎప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు.
ఇప్పటి వరకును, మనకు అర్థమయ్యే విషయంలో చెప్పాలంటే దీన్ని ఫస్ట్ రక్షణ తీసుకున్నాడు, బాప్తీసం తీసుకున్నాడు, సంఘంలోకి వచ్చాడు.
ఉమ్. వెలుగులో ఉన్నాను.
అంటే ఆడు అతను ఏమనుకుంటున్నాడంటే నేను వెలుగులోనే ఉన్నాను అనుకుంటున్నాడు.
వెలుగులో ఉన్నాడు. ఆ.
అవునా కదా? వెలుగులోనే ఉన్నాను అనుకుని అబద్ధం ఆడుకుంటున్నాడు అతను. అతనే ఉన్న తర్వాత చర్చిలోకి వచ్చి వాక్యం వింటున్నాడు, అందరిలా కూర్చుంటున్నాడు, అన్నీ చేసుకుంటున్నాడు, అంతా బాగుంది. మరి సహవాసం అంటే ఏంటి అనేది మన పాయింట్ కదా.
ఉమ్.
సహవాసం అంటే ఏంటి అంటే ఏం చేస్తున్నాడంటే ఇతను అన్ని బాగానే ఉంది, సహోదరుని
వెలు ఆ. ద్వేషిస్తున్నాడు.
అంటే ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నాడు అతను?
చీకటిలో ఉన్నాడు.
చీకట్లో ఉన్నాను
మరి బాప్తీసం తీసుకున్నాడుగా,
తీసుకున్నా సరే అయినా సరే
సంఘంలోనే ఉన్నాడుగా. అంటే అపోస్తుల బోధ ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగగా ఉండి సహవాసంలో.
సహవాసంలో లేడు లేడు
లేడు.
అంటే ఇప్పుడు సహవాసం అంటే ఏంటి అర్థమైందా?
వెలుగులో ఉండడం.
వెలుగులో ఉండడం. అంటే ఈ సహవాసం ఎవరికి వాళ్ళకి కనపడదు.
ఆ.
అర్థమైందా మీకు? ఇప్పుడు సంఘంలో ఉన్న వాళ్ళందరూ, రక్షణలో ఉన్న వాళ్ళందరూ కూడా సహవాసంలో ఉన్నారని చెప్పలేం మనం.
ఉమ్.
సహవాసంలో ఉన్నారని చెప్పలేము.
చెప్పలేం,
ఎందుకంటే అతను మనసులో ద్వేషిస్తున్నాడా, ప్రేమిస్తున్నాడా తెలీదు.
ప్రేమిస్తా
ఇప్పుడు ఉన్న అంటే ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సంఘంలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు వరకు కూడా వెలుగులోనే ఉన్నారని మనం అర్థం అంచనా వేయలేము. అంటే సహవాసంలో ఉన్నారని చెప్పలేము మనం. అర్థమైందా? ఇప్పుడు సంఘంలో కూర్చున్నాం, బాప్తిసం తీసుకున్నాం, రక్షణలో ఉన్నాం, అర్థమైందండి? ఇప్పుడు ఇతడు వెలుగులోనే ఉన్నాడు అని మనం చెప్పలేము.
అని చెప్పలేం,
ఎందుకంటే ఇప్పటి వరకు చీకటిలోనే ఉన్నాడు.
చీకట్లోనే ఉన్నాడు
అంటే ఎందుకని? తన సహోదరుని ద్వేషిస్తున్నాడు అని చెప్పుకోవడం మాత్రం ఎలా చెప్పుకుంటున్నాడు?
ద్వేషిస్తున్నాడు. వెలుగులో ఉన్నానని చెప్పుకుంటున్నాడు.
కోటేశ్వర మొన్న ఒక పాయింట్ చెప్పి ఏంటంటే ఆత్మరోగి కాదు కదా అంటున్నాడు. అంటే ఆత్మరోగి అన్నవాడికి ఆత్మరోగి తెలుసా?
తెలిసిపోద్ది, ఎందుకు తెలియదు?
తెలీదు. ఇప్పుడు ఉదాహరణకి మానసిక రోగి ఉన్నాడు. మానసిక రోగి దగ్గరికి వెళ్ళి, ఎరా నువ్వు మానసిక రోగి అంటే, నేను నేను మానసిక రోగిని అంటాడా?
ఒప్పుకోడు.
అంటే ఆడికి తెలీదు మానసిక రోగం నాకు ఉందని.
అవును,
ఆత్మరోగం ఉందన్న సంగతి ఆత్మరోగం ఉన్నవాడు తెలుసుద్దా?
లేనివాడికి తెలుసు,
వాక్యం దగ్గరికి వస్తే తెలుస్తుంది.
అవునా కదా? లేనోడు తెలిసిద్ది, ఉన్నవాడు తెలుసుద్దా?
ఉన్నవాడికి తెలియదు, తెలియదు.
అంటే మన ఆత్మరోగం మనకు కనిపించకపోవచ్చు, నాకు తెలియకపోవచ్చు, అవునా
ఉమ్.
తెలియకపోవచ్చు, తెలియకపోవచ్చు
కదా? అంటే ఇప్పుడు వెలుగులోనే ఉన్నాను, నేను వెలుగులోనే ఉన్నానా, నేను సంఘంలోనే ఉన్నాను, సహవాసంలోనే ఉన్నాను అనుకుంటున్నాం.
అనుకుంటున్నాం.
సహవాసం ఉండడం అంటే ఏంటి? ఇప్పుడు
వెలుగులో ఉండడం,
వెలుగులో ఉన్నాడు,
వెలుగులో ఉండడం అంటే
పాపం చేయకుండా ఉండడం,
క్రీస్తులో ఉండడం.
సహోదరుని
ఆ, ఓకే.
ప్రేమించడం,
ప్రేమించటం. అందు మరింకోసారి చదువు తొమ్మిదో వచనం, మరి అందు అర్థమవుద్ది.
వెలుగులో ఉన్నాను,
వెలుగులో ఉన్నాను చెప్పుకుంటున్నాడు ఫస్ట్.
ఉమ్.
ఎక్కడున్నాడు?
వెలుగులో.
వెలుగులో ఉన్నాను చెప్పుకున్నాను. ఇప్పుడు నేను వెలుగులో ఉన్నాను చెప్పుకున్నాను, అర్థమైందండి? కానీ వెలుగులో ఉన్నానని చెప్పుకున్న తర్వాత ఏం చేస్తున్నా
తన సహోదరుని ద్వేషించువాడు
అంటే, ఇప్పుడు వెలుగులో ఉన్నాను అనుకుంటాను నేను, అనుకో నేనేం చేస్తున్నా? సహోదరుని అంటే ఎక్కడున్నట్టు?
ద్వేషిస్తున్నాడు, చీకటిలో అన్నాడు.
చీకట్లో
అంటే ఇప్పుడు చీకటిలో ఉన్న వాళ్ళు ఎవరు?
సహవాసంలో లేని వాళ్ళు,
సహోదరుని ద్వేషించేవాడు. అంటే ఈ సహోదరుని ప్రేమించేది ఎవరు?
వెలుగులో ఉన్నవాడు.
వెలుగులో ఉన్నవాడు, వెలుగులో
వెలుగులో ఉన్నవాడు.
కింద ఉంది.
ఉన్నవాడు,
అంటే చీకటి అంటే ఏంటి? ఇప్పుడు చీకటి అంటే ఏంటి?
సహోదరుని ద్వేషించడం,
సహోదరుని ప్రేమించేవా ప్రేమించిన వాడు చీకటిలో ఉన్నట్టు, సహోదరుని ప్రేమించేవాడు
వెలుగులో ఉన్నట్టు.
వెలుగులో
వెలుగులో ఉన్నాడు.
వెలుగులో ఉన్నట్టు. ఇప్పుడు చీకటి అంటే వెలుగు అంటే అర్థమైందా మీకు?
ఆ.
అంటే ఫస్ట్ నుంచి మనకి ఏం అర్థమైందంటే చీకటి అంటే పాపం, వెలుగంటే
ఉమ్, దేవుడు
పుణ్యం, అంతే.
వెలుగంటే మనం దేవునిలో నడుస్తున్నాం కాబట్టి, వెలుగులో క్రీస్తులో నడుస్తున్నాం కాబట్టి వెలుగు అనుకున్నాం.
క్రీస్తులో క్రీస్తులో
కానీ ఇక్కడ పర్టికులర్గా ఏం చెప్తానంటే మనం వెలుగులో ఉన్నాం అనుకుని చెప్పుకుంటున్నాం, కానీ సహోదరుని ఏం చేస్తున్నాం
ద్వేషిస్తున్నాం,
ద్వేషిస్తున్నాం.
అంటే చీకట్లో ఇప్పుడు వరకు కూడా ఏమో ఎక్కడ ఉన్నాం
చీకట్లో ఉన్నాడు.
చీకటిలోనే ఉన్నాం.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే చీకట్లో ఉన్నామంటే సహోదరుని
సహోదరుని ద్వేషిస్తున్నామని ద్వేషిస్తున్నామని.
ద్వేషిస్తున్నాం.
ద్వేషిస్తున్నాం అని అర్థం.
సహోదరుని ద్వేషించ చీకట్లో
ఓకే.
సహోదరుని ద్వేషించడమే
చీకట్లో ఉంటాం,
చీకట్లో ఉండడం,
చీకట్లో ఉండడం, సహోదరుని ప్రేమించడమే సహవాసం చేయటం,
వెలుగులో ఉంటాం, సావాసం చేయటం,
సహవాసంలో ఉండడం, వెలుగులో ఉండడం.
వెలుగులో ఉండడం.
వెలుగులో ఉంటాం, సావాసం చేయటం.
అర్థమైందండి? పదో వచనం కూడా చూడండి.
తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణం ఏదియూ లేదు.
అది ఇక్కడ క్లారిటీ ఇచ్చాడండి. తన సహోదరుని ద్వేషించేవాడు చీకట్లో ఉండి చీకట్లో నడుచుతున్నాడు. ఎక్కడ నడుస్తున్నారంట?
చీకటిలో.
ఇప్పుడు చీకట్లో నడిచేవారు ఎవరు అని ప్రశ్న ఏం చెప్పాలి?
సహోదరుని ద్వేషించేవారు,
సహోదరుని
ద్వేషించేవాడు,
ద్వేషించేవారు,
సహవాసంలో లేని వారు ఎవరు?
సహోదరుని ద్వేషించేవాడు
చీకట్లో నడిచేవాళ్ళు సహోదరు ద్వేషించేవారు, ద్వేషించేవారు.
చీకట్లో నడిచేవారు సహోదరుని ద్వేషించేవారు సహవాసంలో లేనట్టే.
క్వశ్చన్ లీక్ చేశారు.
సంఘంలో ఉంటే, సంఘంలో ఉన్నా కూడా
సంఘంలో ఉన్నా కూడా
సంఘంలో దానికి సంబంధం
ఉమ్.
సంఘంలో ఉన్నా కూడా చీకట్లో అంటే ఇప్పటి వరకు చీకట్లోనే ఉన్నారు అన్నాడు మళ్ళీ పైన.
అప్పటి వరకు ఉన్నారు ఆల్రెడీ అక్కడ
అంటే సంఘంలో ఉన్నా కూడా
ఉమ్.
చీకట్లోనే ఉన్నారు.
చీకట్లోనే ఉన్నారు.
ఉన్నారు,
ఇప్పుడు మనం రక్షణ తీసుకొని సంఘంలో కూర్చోనగానే ఏమన్నారు? అయ్యా మీరు వెలుగులోకి వచ్చేసారు అన్నాం.
అంటున్నారు.
అనా వెలుగులోకి ఎప్పుడు వస్తారు?
వెలుగులో సహోదరుని ప్రేమించినప్పుడు,
సహోదరుని ప్రేమించినప్పుడు, సహవాసం కలిగి ఉన్నప్పుడు మాత్రమే పవిత్రుడు అవుతాడంట.
వెలుగులో ఉన్నట్లు లెక్క
ఎప్పుడు పవిత్రుడు? అప్పుడు ఆయన రక్తము వారిని పవిత్ర
పవిత్రులు
ప్రతి పాప
ప్రతి పాపమును పవిత్రులుగా.
చేయను.
చేస్తుంది.
చేయను.
ఎప్పుడు? సహవాసంలో ఉన్నప్పుడు. సహవాసంలో ఎప్పుడు ఉంటాడు?
సహోదరుని ప్రేమించడం,
సహోదరుని ప్రేమించినప్పుడు.
సహోదరుని ప్రేమించినప్పుడు.
అంటే సహవాసంలో ఉన్నాడు అంటే వెలుగులో ఉన్నట్టు, వెలుగులో లేడు అంటే చీకట్లో ఉన్నాడు, చీకట్లో ఉన్నాడు అంటే సహోదరుని ద్వేషిస్తున్నట్టు.
సహవాసం.
అర్థమైందండి?
అర్థమైంది.
తర్వాత చీకటి అతని కన్నులకు
గుడ్డితనము కలుగజేసెను
గుడ్డితనం కలుగ చేశాను.
కలుగు చేసెను గనుక
కనుక తానెక్కడికి
ఎక్కడికి పోతున్నాడో
తను ఎక్కడికి పోతున్నాడో అతనికి
పోతున్నాడో తెలియదు.
తెలియదు.
తెలీదు.
అమ్మా
ఆల్రెడీ రక్షణ పొందాడు, సంఘంలో ఉన్నాడు, సంఘ కార్యక్రమంలో అన్నీ చేస్తున్నాడు, కానీ గుడ్డోడు అంట.
అబ్బా
అంటే చీకట్లో ఉన్నాడు, అంటే సహోదరుని ద్వేషిస్తున్నాడు.
చీకట్లో సహోదరుని ద్వేషిస్తున్నాడు.
అతను ఎక్కడికి వెళ్తాడో
వానికే తెలియదు.
అతనికే తెలియదు.
నరకానికి.
అతనికి తెలీదు, మనకు తెలిసిపోద్ది.
ఆ, అతను ఎక్కడికి వెళ్తాడు? ఉమ్,
అంటే మనం జడ్జ్ చేయలేం, అంతేనా?
ఉమ్, ఉమ్. అంతే.
జడ్జ్ చేస్తాం మనం ఎవరినైనా. ఇప్పుడు కోడేసారి ఎప్పుడన్నా నువ్వు సహోదరుని ద్వేషించట్లేదు, నువ్వు నరకానికి పోతావు అని ఎప్పుడన్నా అన్నాడు నన్ను?
దీవించట్లేదు. తీర్పు
ఎప్పుడన్నా నన్ను జడ్జ్ చేశారా?
చెయ్యలా.
తీర్పు తీర్చట్లేదు.
లేదు లేదు,
చేయలేదు కదా. ఫస్ట్ మనమే తెలుసుకోవాలి, అవునా కదా?
మనం తెలుసుకోవాల్సింది.
ఇప్పుడు ఆయన ఎప్పుడైనా చెప్పాడు అనుకోండి, మనం బాధపడొచ్చా?
బాధ బాధపడకూడదు.
ఇప్పుడు ఆయనే కాదు ఇంకెవరు చెప్పినా కూడా
బాధపడకూడదు.
బాధపడకూడదు.
బాధ
బాధపడాల, బాధపడకూడదు. మనం చీకట్లో ఉన్నాం, కొంచెం వెలుగులోకి వెళ్దామని ప్రయత్నం చేయాలి తప్ప, సరి చేయాలి, సరి చేసుకోవాలి తప్ప.
సరి చే సరి చేసుకోవాలి.
ఆహా, ఈయన ఎందుకు ఎందుకు చెప్పాడు, మళ్ళీ ఈయన ద్వేషిస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం,
మళ్ళీ వెళ్తాం.
అక్కడికే.
సహవాసం ఇస్తే తప్పిపోతాం,
మళ్ళీ చీకట్లోకి వెళ్ళిపోయి సహవాసాన్ని.
కోల్పోతాం.
అతను ఎక్కడికి వెళ్తున్నారు అతనికి
తెలియదు
తెలియదు.
మనం ఏమనుకుంటాం, సంఘానికే వస్తున్నాడండి,
అనుకుంటాం.
అనుకుంటాం.
ఎక్కడికి సంఘానికే వస్తున్నాడు అనుకుంటాం.
సంఘానికి.
వాక్యం బాగా.
కానీ అతను ఎక్కడికి వెళ్తున్నాడు అతనికి తెలియదంట. అర్థమైందండి? మూడు పద్నాలుగు చూడండి అదే.
మూడు పద్నాలుగు.
ఒకటో యోహాను మూడు పద్నాలుగు.
మనము సహోదరులను ప్రేమించుచున్నాము కనుక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని
దాటి
ఎప్పుడు ఎరుగుతాం?
ఎరుగుదుము.
ప్రేమిస్తున్నాము.
సహోదరుని ప్రేమించుచున్నాము.
సహోదరుని ప్రేమించేటప్పుడు ఎప్పుడు ఎరుగుతామంట? అంటే బాప్తిసం తీసుకున్నప్పుడు ఎర ఎరగమా?
సహోదరుల్ని ఆహా
ఎరగము
ప్రార్థనకు వచ్చేటప్పుడు ఎరగమా?
బెరగం.
చర్చిలో కూర్చున్నప్పుడు ఎరగమా?
అనుకుంటున్నాం అంతే.
ఆహా సహోదరులు
ఎప్పుడు ఎరుగుతామంటే నేను ప్రేమిస్తున్నాను అన్న సంగతి నీకు అర్థమవుతే అప్పుడు ఏమన్నా జీవంలోకి దాటి ఉన్నామని ఎరుగుదు అంటండి.
జీవంలో దాటి ఎరుగుదుము.
ప్రేమ లేనివాడు మర మరణమందు
ప్రేమ లేని వాడు,
మరణమందు నిలిచి ఉన్నాడు.
నిలిచి ఉన్నాడు.
ప్రేమ లేని వాడు అంటే సహోదరుని ప్రేమించిన వాడు ఎక్కడ ఉన్నాడంట?
తీవ్రతలో ఉన్నాడు.
మరణమందు నిలిచి ఉన్నాడు.
మరణంలో నుంచి ఉన్నాడంటే చీకట్లో ఉన్నాడని.
ప్రేమించ
తర్వాత తన సహోదరుని ద్వేషించేవాడు
నరహంతకుడు.
నరహంతకుడు. ఏ
ఏ
ఏ
నర నిత్య జీవం
హంతకుని యందు నిత్య
నిత్య జీవం ఉండదు.
ఉండదని మీరు
జీవం ఉండదని
మీరెరుగుదురు.
ఎరుగుదురు.
మీరు ఎరుగుదు. అంటే మర్డర్ చేసిన వాళ్ళకి ఏం లేదు, నిత్య జీవం లేదు.
నిత్య జీవం లేదు,
వీళ్ళు ఎక్కడ ఉన్నారంటే చీకట్లో ఉన్నారు, అంటే మరణంలో ఉన్నట్టు.
మరణంలో ఉన్నారు.
ఇందాడేమన్నారు, వీడికి తెలియదు అన్నాడు.
ఇలా పెట్టాలి.
వీళ్ళకేం తెలీదు, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు.
తెలీదు.
ఇక్కడేం చెప్తారు, క్లారిటీ చూపి చెప్తున్నారు. ఎక్కడ ఉన్నారని చెప్తున్నారు, ఇప్పుడు మరణంలో ఉన్నారని ఆన్సర్ ఇస్తున్నారండి.
మరణంలో ఉన్నాడు.
అప్పుడు దీన్ని బట్టి మనకి ఏం అర్థం అవ్వాలి? ఇప్పుడు చీకటి అంటే సహోదరుని
సహోదరుని ద్వేషించు.
ద్వేషించటం చీకటి
ద్వేషించటం, అంటే సహోదరుని ప్రేమించినప్పుడే సహవాసంలో ఉన్నట్టు.
సావాసంలో ఉన్నట్లు లెక్క
అంటే మర్డర్ చేసిన వాడితో సమానం ఎవరు?
సహోదరుని ద్వేషించిన వాడు
సహోదరుని ద్వేషించేవాడు.
ద్వేషించేవాడు
ద్వేషించేవాడికి వాడు ఎక్కడ పోతున్నాడో కూడా
తెలీదు.
తనకే తెలియదు.
వాడికే తెలియదు.
అతనికి తెలియదు అంటండి. అర్థమైందండి? అంటే ఇప్పుడు చర్చికి వచ్చినంత మాత్రాన సహవాసం చేసినట్టు
ఉన్నట్టు
కాదు.
కాదు.
కాదు. అంటే ఇప్పుడు అపోస్తులు ఏ సహవాసం చేశారు?
ఇప్పుడు నా చెట్ల
సహోదరుని ప్రేమించే సహవాసం చేశారు.
ఉమ్.
కూర్చొని చర్చిలోకి వచ్చి చర్చి వాళ్ళందరితో ఎలా ఉన్నారు ఏంటని చెప్పుకుని వెళ్ళిపోయారు. సహవాసం అంటే
కాదు.
కాదు కాదు.
అంటే సహోదరుని పక్కన ఉన్న ప్రతి సహోదరుని ప్రేమించడం మొదలుపెట్టారు వాళ్ళు.
రక్షించాలి మొదలుపెట్టారు.
అప్పుడు వాళ్ళ పాపములు
క్షమించబడిన
క్షమించు.
క్షమించబడ్డావి, పవిత్రులయ్యారు. అంటే ప్రతిరోజు పవిత్రపరచబడాలన్నమాట. సహవాసంలో ఉన్నవారు మాత్రమే పవిత్ర పరచబడతారు.
పరచబడతారు.
అందుకే సహవాసం యందు ఎడతెగల, ఎడ తెగితే ఎడ తెగలేదు, ఎడ తెగితే
ఎడతెగ మరణం
తెగితే మరణం.
చీకట్లో ఉన్నవారితో సమానం.
ఉండిపోతుంది.
వారు ఎక్కడికి వెళ్తున్నారో వారికి
తెలియదు.
తెలియదు.
తెలీదు. అంటే మనం చీకటిలో నడిచేవారమా వెలుగులో నడిచేవారమా అనేది ఎవరికి వారు తెలుసుకోవాలి, ఎదుటోడికి తెలియదు అనమాట.
తెలియదు.
ఎదుటివాడు తెలియదు.
ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, ఇప్పటి వరకు కూడా మీ జ్ఞాన గ్రంథం కొన్ని మాటలు నేర్చుకున్నాం తండ్రి. తండ్రి, ఇవి మా హృదయం మందు విత్తబడి వాటి ద్వారా ప్రవర్తించే భాగ్యాన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా దయచేయమని, మీ సహవాసంలో ఉండి మిమ్మల్ని మేము పవ పవిత్రపరచుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
చాలా రోజుల నుంచి.